తమన్నా మిల్కీ బ్యూటీ తమన్నా చిక్కుల్లో పడిన సంగతి తెలిసిందే. నిబంధనలకు విరుద్ధంగా ఐపీఎల్ మ్యాచ్లను ప్లేయర్ ప్లే యాప్లో లైవ్ స్ట్రీమింగ్ను ప్రమోట్ చేసినందుకు తమన్నాకు మహారాష్ట్ర సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసు విచారణ నిమిత్తం సోమవారం తమన్నా పోలీసులు ఎదుట హాజరు కావాల్సి ఉంది. కానీ షూటింగ్ పనుల కారణంగా తాను అందుబాటులో లేనని లాయర్ ద్వారా సమాచారం అందించింది. ఇప్పటికే ఈ కేసులో నటుడు సాహిల్ ఖాన్ పోలీసులు అరెస్ట్ చేయగా తమన్నా కూడా చిక్కుల్లో ఎదుర్కొంటున్నారా అన్న చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో వాణిజ్య ప్రకటనల విభాగంలో అనుభవం ఉన్న డైరెక్టర్ గీతాకృష్ణ ఆసక్తికర విషయాలు స్పష్టం చేశారు. ఐపీఎల్ మ్యాచ్లను ప్లేయర్ ప్లే యాప్లో స్ట్రీమింగ్ చేయడం కారణంగా తమకు కోట్లలో నష్టం వాటిల్లినట్టుగా వయాకామ్ సంస్థ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిలో భాగంగానే తమన్నా, sanjay dutt సహా మరికొందరికి సైబర్ క్రైమ్ విభాగం నోటీసులు జారీ చేసింది. ఐపీఎల్ లైవ్ స్ట్రీమింగ్ హక్కులను దాదాపు 23,000 కోట్లకు పైగా వెచ్చించి వయాకామ్ ఎంటర్టైన్మెంట్ సంస్థ సొంతం చేసుకుంది. దీంతో ప్రచార హక్కులన్నీ ఆ కంపెనీవే. కానీ నిబంధనలకు విరుద్ధంగా ఫెయిర్ ప్లే బెట్టింగ్ యాప్ తమ ఛానల్లో ఐపీఎల్ మ్యాచ్ల లైవ్ స్ట్రీమింగ్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందుకోసం సెలబ్రిటీల చేత ప్రమోట్ చేయించింది. అలా ప్రమోషన్స్లో పాల్గొన్న వారిలో తమన్నా కూడా ఒకరు. అయితే ఈ వివాదంపై గీతాకృష్ణ మాట్లాడారు. నిజానికి తమన్నాకి గతంలో వాణిజ్య ప్రకటనలు, బ్రాండ్ అంబాసిడర్స్లో పాల్గొన్న అనుభవం ఉంది. అయినప్పటికీ తన వద్దకు వచ్చిన యాడ్ని, దానిని ఇస్తున్న సంస్థని, అది ఏ విధమైనది అనే దానిపై క్షుణ్ణంగా తెలుసుకోలేదేమో అని గీతాకృష్ణ అభిప్రాయపడ్డారు. ముంబైలో వాణిజ్య ప్రకటనలకు సంబంధించి బడా యాప్ ఏజెన్సీలు ఉన్నాయని, వాటి ద్వారా మాత్రమే సెలబ్రిటీలు ఒప్పందాలు చేసుకుంటారని తెలిపారు. మరి ప్లేయర్ ప్లే తమన్నాతో నేరుగా ఒప్పందం చేసుకుందా లేదా ఏదైనా సంస్థ ద్వారా స్పందించారా అన్నది తెలియాల్సి ఉంది. మొత్తంగా సైబర్ క్రైమ్ వ్యవహారంలో తమన్నా 2 కేసులు ఎదుర్కొనే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ఏజెన్సీకి చెప్పకుండా వాణిజ్య ప్రకటనలో నటించడం, రెండోది ఫెయిర్ ప్లే చట్ట వ్యతిరేకంగా ఐపీఎల్ మ్యాచ్లను లైవ్ స్ట్రీమింగ్ చేయడం, దానిని తమన్నా ప్రమోట్ చేయడం, రెండోది చాలా సంక్లిష్టమైనది, పెద్ద కేసుగా మారొచ్చని గీతాకృష్ణ పేర్కొన్నారు. కంపెనీ, యాడ్ ఏజెన్సీ, మోడల్స్ ఈ 3 అంశాలు వేరువేరని, ఇందులో లోతైన అవగాహన ఉన్నప్పుడే సెలబ్రిటీలు బ్రాండ్ అంబాసిడర్లుగా చేయాలని చెప్తున్నారు. ఆషామాషీగా సరైన అవగాహన లేకుండా యాడ్స్లో నటిస్తే ఇలాంటి ఇబ్బందులే ఎదుర్కోవాల్సి వస్తుందని స్పష్టం చేశారు. ఫెయిర్ ప్లే వ్యవహారంలో తమన్నా పొరపాటు పడిందా లేక మరేదైనా కారణాలున్నాయా అన్నది మహారాష్ట్ర సైబర్ క్రైమ్ విభాగం తేల్చనుంది. తమన్నా, sanjay dutt, సాహిల్ కాకుండా రానున్న రోజుల్లో ఈ కేసులో మరిన్ని పెద్ద తలకాయలు బయటకు వస్తాయేమో వెయిట్ చేయాల్సిందే.